హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేపల ఇగురు కూర చేద్దాం అనుకుంటున్నాను. పులుసు కూర వేరు, ఫ్రై వేరు, ఇగురు కూర వేరు. ఇగురు అంటే పులుసు ఉండదు, ముక్కకు అంటుకొనే ఉంటుంది ఇగురు. దానికి కావాల్సిన పదార్థాలు: చేపలు ఒక కేజీ, చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. టమోటాలు ఉల్లిపాయలు పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్కేసి టమోటాలు ఉల్లిపాయలు పేస్ట్ చేశానండి. ఇప్పుడు కడాయి తీసుకున్నాను. దీంట్లో మనకి సరిపోయినంత ముందు తాలింపు వేయాలి. తాలింపు వేసినాక ఒక్క నిమిషం, నూనె ఒక వేడెక్కుతుంది. తాలింపు వేయాలి కొంచెం. జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు కొంచెం బాగా వేగాలండి. చిటపటలాడుతున్నాయి అంటే మనకు తాలింపు కాగినట్టే. దీంట్లో కొంచెం కరివేపాకు, మనం గ్రైండ్ చేసుకున్న టమోటా గుజ్జు. మనకి ఇగురులాగా రావాలంటే ఉల్లిపాయలు టమోటాలు పేస్ట్ చేసుకోవాలి. అప్పుడు గుజ్జు గుజ్జుగా ముక్క కరుసుకొని ఇగురు కూరలాగా ఉంటుంది, బాగుంటుంది. దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను, రెండే రెండు పచ్చిమిర్చి చిలుకలుగా చేసేస్తున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇది కొంచెం వేగాలండి, మంచి ఫ్లేవర్ వచ్చేదాకా. పచ్చిగా ఉంటే బాగుండదు, అందుకని కొంచెం ఇట్లా వేగాలి.
చూడండి, ఇలా బుడకలు బుడకలుగా ఎలా వస్తుందో. ఇలా ఉడికినాక కారం కారం మన ఇష్టం అండి, తినగలిగినంత. నేనైతే మూడు ఈ స్పూన్తో మూడు వేస్తున్నాను. కొంచెం పసుపు, ఉప్పు, సాల్ట్ సరిపోయినంత, కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత రుచిని బట్టి సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాము. అంతా బాగా ఇలా కలపాలి. కలిపినాక కొంచెం కొత్తిమీర నేనైతే ముందే వేస్తానండి, లాస్ట్ దాకా ఉండను. ఎందుకంటే అది ఉడికేటప్పుడు ఆ పులుసుకు బాగా పట్టిద్ది, ఇప్పుడు ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. కలిపినాక కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి. పులుపు లేనిది ఏ చేపల కూర బాగుండదు. ఒక ఫ్రైకే పులుపు లేకుండా తినొచ్చు, కానీ ఇగురు కూర అయినా పులుసు కూర అయినా ఖచ్చితంగా పులుసు ఉండాల్సిందే. చింతపండు పులుసు సరిపోయినంత, అంటే బాగా ఉడికి గుజ్జుగా రావాలంటే ఈ మాత్రం ఉండాలి. దీంట్లో ఇప్పుడు ముక్కలు వేస్తున్నాను. ఇలా బాగా కలబెట్టి మూత పెట్టేస్తున్నాను. మీడియంలో పెట్టాలి, హైలో పెట్టకూడదు. మీడియంలో పెట్టాను. ఇది బాగా నూనె పైకి వచ్చేదాకా రావాలన్నమాట. ఉడికిందేమో చూద్దాము. చిక్కపడుతుంది, గుమగుమలాడిపోతున్న వాసన. నేనైతే నేను ఎలా వండుతానో మీకు అలాగే చెప్తున్నాను. నాకు ఇలా వండితేనే నచ్చిద్ది, చాలా బాగుంటుంది కూడా. మీరు ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి టేస్ట్ చూడండి, కామెంట్ చేయండి. అప్పుడు చూద్దాము ఎంతవరకు వచ్చిందో. గుజ్జుగా వచ్చేసింది. ఇంక స్టవ్ కట్టేయచ్చు. ఇదే చల్లారినాక అంత ముక్క పట్టేసిద్ది అనమాట. మొత్తం నీరు అసలు ఇది కూడా ఉండదు. ఆపేస్తున్నాను. చూద్దాం.
చాలా బాగుందండి, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి. మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి.